అలా మొట్టే అది లోపలేసుకో నీ బంగారాలు.
ఇది బంగారం కాదు, ఇది నా పానం కాపాడింది.
అబ్బా నాయనా తినేచ్చా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఏంటంటే పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన కాంచి మళ్ళీ మన డైలీ రొటీన్ పనులు, రొటీన్ చేసే పనులు ఇంకా అవి అనమాట. కొంచెం వీడియోలో వచ్చేసి మనం కొంచెం బ్లాగ్ ఉంటుంది, మన డైలీ వీడియోస్ కానీ ఏవైనా కానీ. లాస్ట్లో వచ్చేసి దుర్గావి పెళ్లి వీడియోస్, నలుగు వీడియోస్ కానీ, నలుగు నీళ్లు కానీ, అంటే అదేమంటారా మంగళ స్నానమా,
సో ఈరోజు ఏం వీడియో పెడుతున్నాం దుర్గది? ఏమో స్వామి ఆ స్నానాలన్నీ చేయలే, నన్ను అడగాకు.
అందుకే నేను నిన్ను అడుగుతుంది. సో ఏంటంటే నలుగు స్నానం.
అది కాదు, నా పెళ్ళి ఎట్టయింది అడుగు చెప్తా. ఏం చేసినా తెలుసా, పోయినాము బాత్రూంలో నీళ్ళు పోసుకున్నాము, బయటకు వచ్చినాము, గుళ్ళో పోయి పంతులను అడిగినాము, పంతులు లేడన్నాడు. సో ఎవరో తలకాయ జడెత్తి పట్టుకున్నారు, నేను కబుక్కిన తల కట్టేసిన వచ్చేసిన, అంతే. అది నా పెళ్ళి, అంతమించి ఎక్కువ ఏం లేదు.
సో ఏంటంటే లాస్ట్లో అయితే దుర్గా నలుగు వీడియో, నలుగు స్నానం అనేది ఉంటుంది కదా, సో అదైతే మనకు వీడియో లాస్ట్ వరకు లాస్ట్లో ఉంటుంది.
ఇంకా
లాస్ట్ లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, మన వీడియో అయిపోయినప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఏదేమైనా దుర్గ పెళ్ళిలో పెళ్లి కూతురు లాగా చాలా బాగుంది. అంటే అమ్మాయికి పెళ్లి కూతురు అయితే పెళ్లి కళ ఉట్టి పడుతుంది అంటారు కదా, సో అట్లా అమ్మాయికి పెళ్లి జరుగుతుంది కాబట్టి పెళ్లి కూతురు బాగా అంటే కలకల ఆడుతుంటారు కదా ఫేస్, అట్లా ఉందనమాట. నలుగు స్నానంలో అయితే సూపర్ ఉంది, ఇంకా బాగుంది దుర్గా స్నానం కూడా. నేను చూశాను ఆల్రెడీ, అంటే నేనే చూడలేదు నలుగుది. ఇంకా సో ఏంటంటే పెళ్లి కొడుకు అనే పెళ్లి కొడుకు అవన్నీ జ్ఞాపకార్థంగా పెట్టుకోవాలని
అన్ని వీడియోస్ అన్నీ అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాక ప్లే చేస్తూ ఉంటాం. ఏం చేస్తా అంటే మన సెల్లు అది ఎప్పుడు ట్రైన్ అదిలేండి.
కొంచెం ఎర్లీగా వెళ్ళే వాళ్ళం. కానీ ఏంటంటే ఈయనకి హెల్త్ బాగాలేకపోయే పోలేకపోయే, బర్రెలు ఉండే అవి చూసుకోవాలి.
బర్రెలు ఉండే, కోళ్ళు ఉండే, బెయ్యాక నాయన నింత.
పోతే ఇంకా ఇంకా మన గార్డెన్ త్రీ డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది.
త్రీ డేసేనా రోజు పడుతున్నా.
త్రీ డేస్ నుంచి కదా
ఆ రోజు వాన పడడం వల్లే ఇదుడు పింక్ గులాబీలు ఎట్టు వచ్చినాయో. దీనిలో కొంచెం మంది వేసినామంటే లావ్ అవుతాయి నీ ముఖం.
అవి అంతే. ఇంకా చిట్టి గులాబీ ఇక్కడ వచ్చేసి కనకాంబరం నారు అనమాట. మొత్తం బోలెడంత పడింది.
ఫ్రెండ్స్ మీకు చెప్పడం మర్చిపోయింది, తను కనకాంబరాల తోట చేస్తుందంట. సుజా మనం వెయిటింగ్.
కేజీ వచ్చేసి మూడు వందలు అంట కనకాంబరాలు.
రోజు పది కేలని కాపీ మళ్ళీ. ఇంకా పది కేలు అంటే ఎంత, మూడు వేలకే
పది కేజీలు గాయవులే. పది కేజీలు అంటే ఇన్ని పూలు కావాలంటాను నన్నులే పూలు ఇన్ని పూలు కావాలంటానులే.
అన్ని అన్ని పూలైనా రెండు కేలు వచ్చాయి.
సో ఏంటంటే మొత్తం నారు మొత్తం పడింది కదా, ఇంటనగా మా బావ ప్లేస్ ఉంది కదా, సో దాంట్లో అయితే నేను మొత్తం పూల చెట్లే నాటేయాలనుకుంటున్నా, కనకాంబరం తోట వేద్దాం అనుకుంటున్నా. చూద్దాం మా బావ ఏమన్నా అబ్జెక్షన్ చెప్తాడేమో.
మీ బావ ఏం అబ్జెక్షన్ చెప్పలే.
ఆల్రెడీ అయితే ఇక్కడ మనకి మన బర్రెల పక్కన దిబ్బ ఉంది కదా, బర్రెల దిబ్బ, అది వచ్చేసి ఆ దిబ్బ అక్కడ షిఫ్ట్ చేసేసిన, పక్కకి వేసేసిన. ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, అది కూడా తీసేయాలి. తీసేద్దామంటే వర్షం పడుతుంది, చేలు వేసుకోవాలి, చేలు ఆల్రెడీ సేద్యం కొట్టించినాడు, వర్షం పడుతుంది. సో మనం ఏంటంటే టమాటా వేయాలనుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఇక్కడ టమాటా వేయాలనుకుంటున్నాం. కొంచెం వర్షం పడకుండా ఆగిపోతే సేద్యాలు కొట్టించి బోదెలు కొట్టించి అంటే నాటేయడమే. వేసుకొచ్చుకోపోయి. అదే ఫ్రెండ్స్, మన బీరకాయ చెట్టు పూత పెడుతూనే ఉంది కానీ కాయ మాత్రం ఒకటి కూడా కాయట్లేదు.
ఏ మన కాసినాయిలే నాలుగు కాయలు తీసినాం కానీ కాకరకాయలా?
కాకరకాయ కాసింది, కాకరకాయలు కాసింది.
కాకరకాయలు ఎక్కడ సంపాదించినావు?
అప్పుడు ఒకసారి చల్లిన అవే మొలుస్తాయిలే అని. సో ఏంటంటే కాకరకాయలు కూడా వన్ టూ త్రీ ఫోర్ నాలుగు కాకరకాయలు.
అద్దయ్య పైన బీరకాయ కూడా.
సో బీరకాయ కూడా పిండి వచ్చేసింది. ఇవి ఏందో ఫ్రెండ్స్ అంత లావు అయితేనే ముదిరిపోతున్నాయి, కాకు కోతులు ఉండడంలే, అంత లావు అయితేనే ముదిరిపోయినట్టు అనిపిస్తున్నాయి. వాటిని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఏంటంటే నాటు బీర అంటే ఇవి మా బావ ఇచ్చాడు,
నాటప్పుడు నువ్వు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు తీసుకొని చేసుకోవాలా?
బావ ఇచ్చాడు మా బావ ఇచ్చాడు విత్తనాలు.
ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంగళ స్నానం వీడియో వస్తుంది, చూసేయండి. ఏమ్మా
ఏం పిల్లలు మీరు ఎప్పుడు అడుచుంటారు? అసమ్మ ఇదేంది, అసమ్మ ఇదేంది చెప్పు, ముక్కు అన్నీ చెప్తుంది ఫ్రెండ్స్ నైట్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే నాలుగు స్థానాలు అప్పుడు మేము పోలేదన్నమాట, అందుకోసమే ఇంకా వీడియోస్ తీయమని చెప్పాము. మిస్ అవ్వకూడదు, మీరందరూ మిస్ అవ్వకూడదని దుర్గా పెళ్లి వీడియోస్. సో ఏంటంటే ఇంకా ఆల్రెడీ ఏంటంటే పెళ్లి కొడుకు తీపిచ్చాడని చెప్పాం కదా, సో ఇవి వచ్చేసి పెళ్లి కొడుకు తీసుకున్న వీడియోస్ అనమాట. ఇంకా ఇక్కడ దుర్గ లావణ్య మా అక్క వచ్చేసి వాళ్ళ అక్క దుర్గా వాళ్ళ పెద్దమ్మ కూతురు వాళ్ళ పెద్దమ్మ అందరు వచ్చేసి మంగళ స్నానమా దాన్ని నలుగు స్థానం. సో ఏంటంటే ఏదో ఒక స్థానంలేండి చేపిస్తున్నారు అయితే.
వాళ్ళు కామెంట్లు చేస్తారు వాళ్ళు.
సో ఏంటంటే బాగా సందడి చేశారు ఫ్రెండ్స్. మేము సగానికి సగం బాగా మిస్ అయిపోయాం. లాస్ట్ ఇంకా పెళ్లి జరిగే మూమెంట్లో వెళ్ళామన్నమాట. చాలా బాధ అనిపించేసింది. అక్కడ కూడా వెళ్ళాలనే సిచ్యువేషన్ అయితే లేదు. మా అక్క ఫోన్ చేసి కొంచెం ఏడు పొంకం పెట్టేసి ఏమైతేనే బస్కైనా రండి, ఆడికి వచ్చినాక మీ బావ తీసుకెళ్తారని చెప్పారనమాట. అందుకోసమే ఇంకా కష్టమైనా సరే వెళ్ళాము. సో ఏంటంటే వెళ్ళిన రోజైనా కానీ బాగా ఎంజాయ్ చేసాము. దుర్గా అని బాగా పెళ్లి కూతురు చేశారు మంచిగా.
సో ఏంటంటే ఇంకా సో ఏంటంటే దుర్గా స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే మళ్ళీ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురిని అయితే చేస్తారనమాట కాసేపట్లో. ఇక్కడ వచ్చేసి గులాబీ పూలు ఇవి అవి వేసి కొంచెం బాగా చేపిస్తున్నారు. అంటే పద్ధతి ప్రకారం అయితే చేపించాడు చేపించాడు మా చిన్న బావ, తెలిసినా తెలియకపోయినా ఎలాగో అలాగైతే ఒక బిడ్డకైతే పెళ్ళి అయితే చేసేస్తున్నాడు. ఎవరో కామెంట్లలో కట్నం అడిగారు. సో ఏంటంటే మాకైతే కట్నం అయితే ఏం లేదు, మా బావ ఉంగరం పెట్టాడు అనమాట. ఒక పెళ్లి కొడుకుకి ఒక చిన్న, అంటే చిన్నదేం కాదులేండి, ఒక నలభై వేలలో ఎంతలోనో ఉంగరం అయితే పెట్టాడు. సో ఏంటంటే వాళ్ళ అందరు ఆడపిల్లలే కాబట్టి కొంచెం పెంచాలంటే సాకాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమే ఫస్ట్లో అది కూడా
దాంతో ఒక కళ్ళుని కట్టినారంటే అందరు కళ్ళు కట్టదు.
అందరు అల్లుళ్ళకి పెట్టాలి. సో ఏంటంటే మా ఇళ్ళల్లో అంత పట్టింపులు ఏమి ఉండవు, జస్ట్ ఏంటంటే అమ్మాయిని ఇస్తే చాలు అన్నట్టుంటారు. అడిగారులేండి. అది కాకుండా దుర్గది ఆ అబ్బాయిది కొంచెం లవ్ మ్యారేజ్ అనమాట, అందుకోసమే ఇంకా కట్న కానుకలు ఏం మాట్లాడుకోలేదు. ఎంత చక్కగా వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు. బాగా భోజనాలు బాగా చేపించారు. తర్వాత వచ్చేసి పెళ్లి కొడుకులు బాగానే పెట్టారు, బాగానే చూసుకున్నారు.
నువ్వు మీ బాగా బాగానే పెట్టినావు పెద్ద బావకి.
మా పెద్ద బావతో బాగా ఎంచక్కగా కాసేపు జోకులు వేసినా కాసేపు కామెడీ చేసినాం. అంటే మా ఫ్యామిలీ మొత్తం ఒక చోట దగ్గర ఏమబ్బా.
ఫస్ట్ నైట్ పూలు అల్లినారు, ఫస్ట్ నైట్ పూలు అట్లే చెప్తాను ఏమేం చేసినారని.
అవన్నీ పెట్టినావా? మళ్ళీ పెట్టుకున్నట్టు చెప్తున్నావు నువ్వా? సో ఏంటంటే ఈ రోజు అయితే ఇదనమాట. నెక్స్ట్ రేపు వచ్చేసి ఇంకో వీడియో స్టార్ట్ అవుతుంది, అది కూడా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిమ్మల్ని అడిగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోకి లైక్ చేయండి అబ్బా. ఏవేవో తిక్క తిక్క వీడియోలు కల్లా లైక్ చేస్తూ ఉంటారు, కానీ ఇట్లాంటి వీడియోస్కి మేము అంటే మేము మా పనులు మేము చేసుకుంటా, మావేవో మేము చేసుకుంటా, ఒక చిన్న లైకే కదా మిమ్మల్ని అడిగింది. ఆ లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే వ్యూస్ కొంచెం బాగా రావడం వల్ల కొంచెం వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి వ్యూస్ వస్తున్నాయి.
మేము ఎక్కడికి వెళ్ళలేం ఫ్రెండ్స్, మా మా పిల్లల్ని పెట్టుకొని కొత్త కొత్త వీడియో లేనికి ఏది కుదరదు మాకు.
ఇంకొంచెం ఇంకొంచెం వీడియోస్ తీసుకోవాలి, ఇంకొంచెం వీడియోస్ తీసుకో.
ఏది చర్చ ఇంట్లో ఉండా ఉండాలా, లేదంటే పొలానికి వెళ్ళాలా, లేదంటే ఇంకోటి చేయాలా. అంతమించి వీళ్ళందరినీ వేసుకుని ఎక్కడన్నా తిరగనికి చేయనికి అస్సలు అవ్వట్లే. మన మీరు చూసింటారు ఆ బస్సులో గందరగోళం. సో వాళ్ళని ఏం చే
కండక్టర్ దడుచుకున్నాడు, కండక్టర్ దడుచుకున్నాడు వీళ్ళల్లరికి. ఏ ఊరన్నా మీద అన్నాడు. హరినగరం అన్నాము, హరినగరమా ఎక్కడ అహోబిలం సైడ్ అని చెప్పినాము, సరే అన్నాడు. వీళ్ళు ఏంటంటే బాగా అల్లరి ఫ్రెండ్స్, వీళ్ళని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళాలంటే.
పిల్లలు అంటేనే అల్లరి, పెద్దలు చెప్తారు అల్లరి, లేదా మిమ్మ మీ నాయన చెప్తాడు అల్లరి.
సో ఏంటంటే ఇంకా మన దుర్గా పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా ఇంకా పక్కన వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. మీకు ఆల్రెడీ వీడియోలో కనపడుతూ ఉంటుంది వాళ్ళు చేసే అల్లరి, వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ బాగా. ఆమె ఎవరు పెళ్లి కూతురు మీద కూర్చుంది కూర్చుండిపోయింది పెళ్లి కూతురు మీద. సో ఏంటంటే పెళ్లి కూతురికి వదిన అవుతుందామా.
అంతే.
సో ఏంటంటే బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ దుర్గ పెళ్ళి. ఫస్ట్ మా అక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ పెళ్ళి అనమాట దుర్గది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ లావణ్య పెళ్ళి.
ఇంకో టూ ఇయర్స్లే.
టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చెప్పలేంలే. ఇంకా ఎవరో చైల్డ్ మ్యారేజ్ అన్నారు, చైల్డ్
బాల్య వివాహం కాదండి, బాల్య వివాహం కాదండి. తనకు బాగా పెళ్ళిడు వచ్చినాకనే చేసినారు. మన ఇంత వాళ్ళకి అటు చేసే ఏంది పోలీస్ కేసు కూడా పెడతారంట. సో అదేం జరగకుండా వాళ్ళు బాగా ఏజ్ వచ్చినాకనే అన్నీ చూసుకొని పెళ్లి చేసుకున్నారు. ఇంకేంటంటే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా వస్తూ ఉంటాయి రోజు వీడియోలు, మీరు చూస్తూ ఉండండి. Bye bye, see you.